హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే మే పదో తారీఖు శనివారం రోజు వ్లాగ్ అండి. ఆ మొన్న శనివారం రోజు వ్లాగ్ను మీరు ఈ శనివారం అయితే చూస్తున్నారనమాట. ఇది మే పది శనివారం రోజు వ్లాగ్ అయితే మీరు మే పదిహేడు శనివారం అయితే ఈ వ్లాగ్ చూస్తూ ఉంటారు. నేను ఈ వన్ వీక్ అసలు ఒక్క వీడియో కూడా షూట్ చేసుకోలేదండి. ఇది ఆ శనివారం రోజు వ్లాగ్ అయితే నేను ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఏమైంది అంటే కనుక శుక్రవారం రోజు మా మహిగడికి కొంచెం జలుబు అయితే స్టార్ట్ అయిందనమాట. వాడికి జలుబు స్టార్ట్ అయింది, ఇంకా నాకు కూడా కొంచెం జలుబు అయితే స్టార్ట్ అయింది. ఇప్పటికీ ప్రజెంట్ కూడా అలానే ఉందనమాట. ఇంకా సరే అనుకున్నాను. ఇంకా శనివారం చూస్తే కొంచెం అయితే ఎక్కువైందనమాట. ఇక్కడ నా ఫేస్ చూస్తే మీకు తెలుస్తుంది, కొంచెం వాచినట్టుగా అలా కనిపిస్తుందనమాట. నాకు కూడా అప్పటికి కోల్డ్, హెడేక్, బాడీ పెయిన్స్ ఈ సింటమ్స్ అన్నీ ఉన్నాయి. సరే అన్నట్టు ఇంకా మార్నింగే లేచి అన్ని పనులు అయితే ఫినిష్ చేసేసుకున్నాను. ఇంకా మా మహిగడికి అయితే శనివారం రోజు కొంచెం కోల్డ్ అయితే ఎక్కువైపోయిందనమాట. సరే కోల్డ్ ఎక్కువైందని చెప్పేసి ఇంకా సిరప్ అదంతా తెప్పించి అయితే వేశాను. కానీ ఇంకా సండే నుంచి అయితే వాడికి మామూలుగా హెల్త్ సిక్ అవ్వలేదు. ఇంకా వాడితో పాటు నేను కూడా హెల్త్ అంతా సిక్ అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఈ వన్ వీక్ అసలు వీడియో షూటింగ్ కానీ ఇంకేమీ పెట్టుకోలేదనమాట. ఇంకా వాడిని చూసుకుంటూనే ఉన్నాను. వాడితో పాటు నేను కూడా సిక్ అయిపోయాను కదా, వాడిని చూసుకోవడం నన్ను చూసుకోవడం ఇంకా సరిపోయిందనమాట. ఇంక ఇప్పుడు ఈ వన్ వీక్ కూడా నేను ఓన్లీ షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. అవన్నీ కూడా ఎప్పుడో ముందు షూట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా అప్పుడైతే పోస్ట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ శనివారం రోజు ఏమైందంటే మార్నింగ్ లేవగానే ముందు రోజు ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేసుకుని ఇంకా టిఫిన్ కోసం అని చెప్పేసి ఉప్మా అయితే చేశాను. ఇంకా నెక్స్ట్ డే సండే కదా అని చెప్పేసి ఇంకా దోశల కోసం అని చెప్పేసి దోశ బ్యాటర్కి మినపప్పు రైస్ అయితే నానబెట్టేసాను అనమాట. ఇంకా మిషన్లో బట్టలు అవి వేసేసి ఇల్లంతా కూడా సర్దేసుకుని ఇంకా మా మహిగడికి అయితే టిఫిన్ ఇచ్చేసి ఇంకా నేను కూడా టిఫిన్ అయితే తినేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఒక పక్క బట్టలు అయితే అవుతున్నాయి. ఇంకా టిఫిన్ అంతా తినేసిన తర్వాత ఇంకా టీ అయితే తాగేసాము. ఇంక ఇక్కడ మా ఇంటి పక్కన చైన్ అయితే వచ్చింది, చైన్ కోయడానికి మిషన్ అయితే వచ్చిందనమాట. ఇంక ఇక్కడ అయితే చెప్తున్నాను, ఒక పని తర్వాత ఒక పని అయితే చేసుకుంటూ ఉంటున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే ఒక పని తర్వాత ఒక పని అవుతూ ఉంది. మా మహి గారికి కూడా ఒంట్లో బాగాలేదు అన్నట్టే ఇక్కడైతే చెప్తూ ఉన్నాను అనమాట నేను.
ఇప్పుడు కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, ఉప్మా చేసినవి, అలాగే నేను ఐస్ క్రీమ్ చేస్తున్నాను అనమాట. అది మీకు షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అది చేస్తూ ఉన్నాను. ఇంకా అది చాలా గిన్నెలు అయితే వచ్చాయి. ఇంకా అవన్నీ వంట ఫినిష్ చేసిన తర్వాత అయితే కడుగుతాను. ఇంకెన్ని గిన్నెలు ఉన్నాయి, ఏంటి, ఏం కూర చేస్తాను అనేది ఫర్దర్గా వ్లాగ్లో అయితే చెప్తాను. వీడియో కంటిన్యూగా చూసేయండి.
ఇంక ఇక్కడ వంట అంతా అయిన తర్వాత టిఫిన్ అంతా తినేసిన తర్వాత ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయండి. ఐస్ క్రీమ్ చేశాను, అది ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇంక ఇక్కడ రైస్ అంతా పెట్టేసిన తర్వాత బెండకాయ కూర బెండకాయ కూర అయితే చేస్తున్నాను అనమాట. ఆ కర్రీ కోసం అని చెప్పేసి ఇంకా బెండకాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకొక పక్క స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. ఇంకొక పక్క స్టవ్ మీద అయితే బెండకాయ కర్రీ అంతా అవుతుందనమాట. బెండకాయలన్నీ కట్ చేసుకుని కర్రీ పెట్టేసరికి ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా ఆ గిన్నెలన్నీ కూడా సర్దేసిన తర్వాత ఈ గిన్నెలు తీసుకెళ్ళిపోయి అయితే బయట అయితే పెట్టేయాలన్నమాట.
ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఇంకా బెండకాయ కూర కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చేసింది అనమాట. ఇంకా బయట మిషన్లో వేసిన బట్టలన్నీ కూడా అన్నీ ఫినిష్ అయితే అయిపోయినాయి. ఇంకా మిషన్లో ఉన్న వాటర్ అంతా కూడా డ్రైకి అయితే పెట్టేసి ఇంకా బట్టలు అయితే ఆరేసేద్దామని చెప్పేసి ఇంకా బట్టలన్నీ అయితే తీసుకుని వెళ్ళిపోయానండి. ఇంక ఇక్కడ చిన్న చిన్న షార్ట్స్ అవన్నీ ఉంటాయి కదా, మా మహిగడివి కానీ మావి కానీ, ఇంక ఇవన్నీ కూడా ఇక్కడ ఒక కర్ర అయితే కట్టారనమాట అమ్మ. ఇంకా కర్ర మీద అయితే వేసేసాను. ఇవన్నీ కూడా తీసుకుని పైకి అయితే వెళ్ళి డాబా పైన అయితే వేద్దాము అని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ అప్పటికి ఫుల్ ఎండ అయితే వచ్చిందనమాట. నాకేమో జలుబు హెడేక్ వస్తుంది, ఇంకా మామూలుగా హెడేక్ వస్తుంది, జలుబు వల్ల కూడా హెడేక్ వస్తుంది అనమాట. ఇంకా పైకి అంతా వెళ్ళలేక ఇంక ఇక్కడే ఇంకొక తాడైతే కట్టేసి కింద అయితే అన్ని బట్టలు అయితే వేస్తాను అనమాట. అన్నీ కూడా తొందరగానే అయితే ఆరిపోయినాయండి. ఇంకా గిన్నెలు అవి ఏమీ కూడా కడగలేదనమాట. ఇంకా మా మహిగడైతే స్నానం చేయించగానే వాళ్ళ పిన్ని పక్కన అయితే పడుకుని పోయాడు వాడు.
నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయానండి. మా మహిగడైతే పడుకున్నాడు వాళ్ళ పిన్నితో పాటు. వాడు కొంచెం జలుబు ఎక్కువగా ఉందన్నమాట. ఇంక అందుకని చెప్పేసి వాడైతే పడుకున్నాడు. స్నానం అవ్వగానే పడుకున్నాడు అనమాట. ఇంకా డాడీని అయితే సిరప్ అయితే తీసుకురమ్మని చెప్పాను. ఇంకా అది వేసిన తర్వాత చూడాలి, తగ్గకపోతే రేపైతే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. నిన్న వర్షం వచ్చింది కదా, ఈరోజు ఎండ ఎక్కువగా ఉందన్నమాట.
ఇంక ఇక్కడ మా ఇంటి పక్కన ఒక మిషన్ అయితే వచ్చి వరిచేనంతా కోస్తుందండి. ఇంకా పన్నెండున్నర అయితే అయిపోయింది. ఇంకా నేను కూడా అన్నం అయితే తినేస్తూ ఉన్నాను అనమాట. మా మహిగడైతే ఇంకా లేవలేదు అప్పటికి, నేను తినేసానికి. వాడు స్నానం అది చేయించిన తర్వాత అయితే పడుకున్నాడు. ఇంకా అప్పటికి లేవలేదనమాట. ఇంకా వాడు లేవకుండానే నేనైతే తినేస్తున్నాను. ఇంకా వాడు లేచిన తర్వాత నాకు ఇలా బొట్లు అయితే పెడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా నేను ఈవినింగ్ అయితే టీ తాగేస్తూ ఉన్నాను. ఇంకా వాడు వాళ్ళ పిన్ని అయితే ఫ్రైడ్ రైస్ అయితే చేసుకున్నారనమాట. వాళ్ళిద్దరికీ బెండకాయ కర్రీ అయితే నచ్చలేదని చెప్పేసి, ఇంకా నాకు కూడా నచ్చలేదనమాట. ఏదో వంట చేయాలి అన్నట్టుగా చేసినట్టయితే నాకు అనిపించింది, నాకే అనిపించింది. అంత టేస్టీగా ఏమీ బెండకాయ కర్రీ రాలేదు. ఇంకా నార్మల్గా చేసుకుంటే మనం వెజ్ కర్రీసే నాన్ వెజ్ కర్రీలాగా ఉంటుందన్నమాట. ఇంకా నాన్ వెజ్ కర్రీ కూడా మనం తినవసరం లేదు, వెజ్ కర్రీస్ అంత బాగా కుదురుతాయి. ఇంకా నాకైతే ఇక్కడ బెండకాయ కర్రీ అంత మంచిగా అయితే కుదరలేదండి. ఇంకా అందుకని చెప్పేసి బెండకాయ కర్రీ ఎవ్వరు తినలేదనమాట. ఇంక ఇంత కర్రీ అయితే మిగిలిపోయింది. ఇంక ఈవినింగ్ గిన్నెలన్నీ కడిగేదానికంటే ముందే మిగిలిన రైస్ కర్రీ అవన్నీ అయితే తీసేస్తున్నాను. ఇంక ఇంత ఫ్రైడ్ రైస్ అయితే ఉంచేసారు వాళ్ళు, దాన్ని అయితే కుక్కకి అయితే వేసేసి ఇంకా రైస్ కూడా తీసేస్తున్నాను అనమాట. రైస్ కూడా అంత ఎక్కువేం మిగిలేదు, కొంచెం రైస్ మిగిలింది. ఇంక ఇక్కడ మినపప్పు ఇంకా రైస్ అయితే కడిగి నానబెట్టాను కదా మార్నింగ్, నెక్స్ట్ డే కోసం అని చెప్పేసి దోశల పిండి కోసం అని చెప్పేసి. ఇంక ఇవి కూడా మంచిగా అయితే నానిపోయినాయి. ఇంక ఇవి కడగడానికి నేను బయటకి అయితే వెళ్ళాను అనమాట. ఈలోపు మా మహిగాడు ఇంకా మా చెల్లి అయితే నేను ఉతికేసిన బట్టలన్నీ కూడా తీసుకొచ్చేసి అయితే బయట చాప మీద అయితే వేసుకుని కూర్చున్నారు. ఇవి కడిగేద్దాం, సారీ ఇవి మడత పెట్టేయడానికి అని చెప్పేసి. ఇంకా ఇన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట నేను కడగాల్సినవి. ఇంకా నేను పప్పు ఇంకా రైస్ అయితే కడిగేసి ఇంకా గ్రైండర్లో అయితే వేసేసి ఇంకా అప్పుడు గిన్నెలు అయితే కడుగుదాం అన్నట్టుగా ఇంక వీటిని అయితే మంచిగా వాష్ చేసేసుకున్నాను కదా. ఇంక ఇవైతే గ్రైండర్లో వేసేసి ఇంకా అప్పుడైతే బయట గిన్నెలో అయితే కడగడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇది పొట్టు కడిగిన నీళ్ళు అవన్నీ కూడా మొక్కలకైతే వేసాను. ఇంక ఇక్కడ గ్రైండర్లో పప్పు అయితే వేసేసానండి. పప్పు నలిగేలోపు నేను ఇంకా బయటకైతే వెళ్ళిపోయి ఇంకా గిన్నెలు అవన్నీ కూడా అయితే నేనైతే కడిగేసుకున్నాను అనమాట. నేను గిన్నెలన్నీ కడిగేసేసరికి మా మహిగాడు ఇంకా మా చెల్లి అయితే కూడా ఈ బట్టలన్నీ కూడా మడతలు అయితే వేసేసి ఇంకా బయట అయితే ఉంచారు. కొన్ని కొన్ని బట్టలు అయితే మడతలు వేయలేదు. ఇంకా వాళ్ళ బట్టలన్నీ మడతేస్తారు. నేను గిన్నెలన్నీ కడిగేసి వచ్చేలోపు పప్పు అయితే మంచిగా నలిగిపోయింది. ఇంక ఈ పప్పు అయితే తీసేస్తున్నాను, సైడ్కి పెట్టేద్దాము మూత వేసేసి అని చెప్పేసి. ఇంకా పప్పు అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా దానిపైన అయితే ఒక టీ గిన్నె అయితే ఉంది. ఇంకా టీ గిన్నె అంతా పెట్టేసి ఇంకా మిగిలిపోయిన రైస్ ఇవన్నీ కూడా పక్కకైతే ఉన్నాయన్నమాట. ఇంకా గ్రైండర్లో పప్పు వేసేసాను కదా, ఇంకా గ్రైండర్ కూడా నీట్గా అయితే కడిగేసి ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి అయితే నీట్గా తుడిచేసాను. ఇంక మనీ ప్లాంట్లో వాటర్ అయితే చేంజ్ చేసేది ఉందన్నమాట. ఇంకా అది కూడా చేంజ్ చేశాను. దీనికి వేరైతే ఫామ్ అయిపోయింది. ఇంకొకసారి మొత్తం ఈవినింగ్ పని అంతా అయిపోయినట్టుగా నాకు అనిపించాలని చెప్పేసి ఇంకా గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా అయితే తుడిచేసుకున్నానండి. ఇంక ఇక్కడ బట్టలన్నీ కూడా చెల్లెలు అయితే లోపలికి తీసుకెళ్ళిపోయి సర్దేశారనమాట. మా మహిగడు ఆఫ్టర్నూన్ కొంచెమే తిన్నాడని చెప్పేసి ఇంకా వాడికి పొమగ్రనేట్ అయితే ఇచ్చాను పావు తక్కువ ఆరో టైంకి, పావు తక్కువ ఏడో టైంకి. ఇంకా వాడు అది తింటూ ఉండేలోపు నేను ఇంకా వంటకైతే చూసేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా క్యారెట్లు చూస్తే మూడు క్యారెట్లే ఉన్నాయి. క్యారెట్లతో అందరికీ అంత కర్రీ అయితే అవ్వదని చెప్పేసి ఇంకా క్యారెట్ ఇంకా ఎగ్ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి అయితే రెడీ చేస్తున్నాను, రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ క్యారెట్ అంతా తురిమేస్తున్నాను నేను. ఇదిగోండి, ఒక పక్క అయితే రైస్ అవుతుంది, ఇంకొక పక్క అయితే నేను ఈ దొండ క్యారెట్ ఫ్రైకి అయితే పెట్టేశాను అనమాట. ఎక్కువ క్యారెట్స్ అవి లేవు కదా అని చెప్పేసి ఇంకొక ఆనియన్ అలాగే రెండు అయితే ఎగ్స్ వేసాను అనమాట. కర్రీ కలిసి వస్తుంది కదా అన్నట్టుగా. ఇంకా మార్నింగ్ చేసిన బెండకాయ కర్రీ అయితే ఉంది కానీ ఇంకా దాన్ని ఎవ్వరూ కూడా తినేలా లేరు. ఇంకా చేసుకున్న దానికి నేనే తినాలని నాకైతే అనిపించింది. ఇంక ఇక్కడ రైస్ అవుతుంది, ఆల్రెడీ రైస్ అయితే పొంగొచ్చింది అనమాట. నేను కర్రీ కూడా పెట్టేశాను. ఇంకా నేను వంట అంతా చేసి ఒకసారి వెళ్ళి కూర్చునేసరికి ఇన్ని చోట్ల అయితే పెట్టేసేయండి. ఇంక ఈ ఎగ్స్లో ఒకటేంటో మొత్తం వైట్ అంతా వైట్ ఎగ్ వైట్ ఉంటుంది కదా, అదంతా కూడా ఈ పెంకులకైతే ఉండిపోయింది అనమాట. ఇంకొక ఎగ్ అయితే అందులోనే పడిపోయింది, కానీ ఇంకొక ఎగ్ వైట్ అయితే ఇందులోనే ఉండిపోయింది. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అలా అయితే ఉందనమాట. సరేలే ఏదైతే అది అయిందని చెప్పేసి ఇంక కర్రీ అయితే చేశాను. ఇంకా మా మహిగడు కూడా ఫ్రెష్ అయితే చేపించేసి వాళ్ళ పిన్నికి అయితే ఇచ్చానమాట. వాళ్ళిద్దరు కూర్చుని అయితే అన్నం తింటున్నారు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయితే అయిపోయాను కదా, ఇంకా నేను కూడా అన్నం తినేద్దాం అనుకునే లోపు మా వాడైతే నువ్వే తినిపించు పిన్ని వద్దని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంకా వాడికైతే అన్నం తినిపిస్తున్నాను. వాడు కోపంగా అయితే ఫేస్ పెట్టాడు, నచ్చలేదంట వాడికి. ఇంకా నేను కూడా ఈ బెండకాయ కర్రీ ఇంకా క్యారెట్ ఫ్రై అయితే వేసుకుని అయితే అన్నం తినేసానండి. ఇంకా నెక్స్ట్ డేకి స్నానం చేద్దాం అని చెప్పేసి గంజి అయితే తీసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఇంకా డాడీ కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చారు. ఇంక ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే సర్దేస్తున్నాను.
ఇంకా అన్నీ సరుకులు కూడా సర్దేసిన తర్వాత ఇంకా కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా కొన్ని కొన్ని గిన్నెలు అయితే వచ్చాయి. మొత్తం వంట అంతా అయిన తర్వాత గింజ చేసినవి అవన్నీ కొన్ని గిన్నెలు అయితే వచ్చాయండి. ఇంకా అవన్నీ కూడా టబ్లో అయితే వేసేసాను, బయట పెట్టేద్దాం అని చెప్పేసి. ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి అయితే నీట్గా తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా డాడీ కూడా భోజనం అయితే చేస్తారు. నేను ఇదంతా క్లీన్ చేసుకునేటప్పుడు డాడీ అయితే భోజనం చేస్తారనమాట. ఇంకా కొంచెం రైస్ అయితే మిగిలింది, కర్రీ అయితే ఏం మిగలలేదండి, కర్రీ అంతా అయిపోయిందనమాట. ఇంకా రైస్ మిగిలింది కదా, దీన్ని అయితే ఒక టప్పర్వేర్లో టప్పర్వేర్ బాక్స్లోకి అయితే తీసేసాను. ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి అయితే నీట్గా క్లీన్ చేసేసుకుని అయితే గిన్నెలన్నీ కూడా బయట అయితే వేసేసి నేను తొందరగా అయితే వెళ్ళిపోయి పడుకున్నాను. నెక్స్ట్ డే తొందరగా లేచి చర్చికి అయితే వెళ్ళాలి కదా అన్నట్టుగా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేసేస్తున్నానండి. ఇది చిన్న వ్లాగ్ అనే తెలుసు, కానీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్.